ఈ రెండు నెలల్లో ఏదో ఎవరో చెప్పినట్టు శిల్పం ఎవరు చెక్కరు, లోపల ఆల్రెడీ శిల్పం ఉంటుంది. పైనున్న చెత్త తీసేస్తే లోపల శిల్పం బయటపడుతుంది. అలాగే మీ పైనున్న ఈ యాంత్రికమైన జీవితాన్ని తీసేస్తే లోపల ఒక సహజం ఉంటుంది, ఒక మట్టి ఉంటుంది, ఒక వాన చినుకు ఉంటుంది, ఒక మల్లెపువ్వు వాసన ఉంటుంది, అమ్మ చెమట వాసన ఉంటుంది, నాన్న కష్టం ఉంటుంది, నాన్న స్కూటర్ కిక్ ఉంటుంది, అమ్మ వంట గిన్నె చెమట అన్నీ ఉంటాయి అందులో. అవన్నీ తెలియడానికి ప్రయత్నం చేస్తాం. అవి చేస్తే, అవి తెలిస్తే యాక్టర్ అవుతాడు బాస్. ఇంకేమీ అక్కర్లేదు. మయూఖ అక్కడ సక్సెస్ అవుతుంది. మయూఖలో డబ్బులున్నాయి, నేనేదో లక్షల లక్షలు ఫీజు తీసుకోవట్లేదు, మొదలే ఫీజు కట్టి కూడా చేర్చుకోమనట్లేదు. ఇక్కడ భోజనం పెట్టడం కూడా నేనేదో పెద్ద అందరికీ భోజనం పెడుతున్నానని కాదు, డబ్బులున్నాయని కాదు. ఇరవై మంది కలిసి భోజనం చేస్తే ఆ ముచ్చట్లు వేరు. పన్నెండు కాపురం సినిమాలో గుమ్మడి గారు, కృష్ణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు అన్నదమ్ముల్లా ఎందుకు కనపడ్డారంటే వాళ్ళకి అప్పట్లో క్యారవాన్లు లేవు, ఇంకా వేరే అవగేషన్లు లేవు, ఫోన్లు లేవు. కుర్చీల్లో కూర్చొని మీరు పెద్దమ్మాయిని ఏం చేస్తున్నారా, ఆ గుడివాడిస్తున్నారా, విజయవాడ ఇచ్చావు, ఆ పెద్ద అబ్బాయి ఏమో బిఏ జాయిన్ అవుతున్నాడు అని మాట్లాడుకునేవాళ్ళు. ఈ మాట్లాడుకునే కెమిస్ట్రీ స్క్రీన్ మీద ఉండేది. ఇప్పుడు అది లేదు. సెట్కి వెళ్ళాక వీడు మీ బావమర్ది, వీడు మీ బావ, వీడు మీ లవ్వరు, ఏం చేయాలైతే వీడు మీ పెళ్ళాం, ఇరవై ఏళ్ళ నుంచి అన్యోన్యంగా ఉంటున్నారు. ఏంటి అన్యోన్యంగా ఉండేది? ఎలా అన్యోన్యంగా ఉంటారు? అన్యోన్యం అంటే బాగా లవర్స్ అంటే, అన్నదమ్ములంటే, అన్నదమ్ములంటే ఆస్తి గొడవలు ఉంటాయి, ఇల్లు కలిసి కట్టుకుంటారు, అది అమ్ముతారు, అమ్మేటప్పుడు ఏడుపు వస్తుంది, నాన్న ఒంట్లో బాగుండదు, అమ్మకు ఒంట్లో బాగుండదు, తాతయ్య చనిపోతాడు, పిల్లాడి బర్త్డే అవుతుంది. ఇన్ని ఎమోషన్స్ అంటే అన్నదమ్ములు. అవన్నీ ప్రయత్నం చేస్తాం మయూఖాలో. కాబట్టి సక్సెస్గా రన్ అవుతుందని నేను ఫీల్ అవుతున్నాను. నసీరుద్దీన్ షా మంచి మాట చెప్పాడు. ఒక ఇద్దరు యాక్టర్స్ అట, ఒకటి గెస్చర్స్, నిన్ను ప్రేమిస్తున్నానంటే ఒక గెస్చర్, నువ్వు బాగున్నావు అంటే ఒక గెస్చర్, ఈ ఇల్లు బాగుందంటే ఒక గెస్చర్, ఆ చందమామ బాగుందంటే ఒక గెస్చర్, ఇలా ఒక గెస్చర్ ఒకడు వాడు చందమామని చూస్తున్నా ఒక గెస్చర్ పెట్టాడు. ఇంకోటి నార్మల్గా చూసేట. ఈ నార్మల్గా చూసేవాడు మాత్రం చందమామ చూసినట్టుగా కనపడుతున్నాడు. ఈ గెస్చర్ పెట్టే యాక్టర్ దగ్గర మాత్రం ఈ ట్రైన్డ్ యాక్టర్. ట్రైనింగ్ అయినంత మాత్రాన, స్టాన్స్లెస్కి థియరీ చెప్పినంత మాత్రాన, చెక్నో థియరీ చెప్పినంత మాత్రాన యాక్టర్లు అవరు. దానికి ఒక ప్రాసెస్, తడి ఉండాలి, మెత్తదనం ఉండాలి. ఆ మెత్తదనం వస్తే యాక్టర్లు అవుతారు తప్పితే చాప్టర్ నెంబర్ థర్టీ సిక్స్ చదువురా ఈ సీన్కి, రూల్ నెంబర్ థర్టీ టూ చదువురా ఈ సీన్కి. అది ఫైవ్ డబ్ల్యూస్ థియరీ ప్రకారం who, what, where, when, why man. So he starts from there and uh, is talking with this guy and uh, వేరే వేరే అది యాక్టర్ అంటే వేరే, great man actor. I love actors. Directors ఎంత గొప్పగా రాసుకున్నా, ఎంత వాళ్ళు రాత్రి వాళ్ళు నరకం పడి రాసుకున్న దాన్ని మొత్తం మనం చూపించాలి కదా. వాళ్ళు చాలా చాలా ముచ్చటపడి రాసుకుంటారు వీళ్ళు, ఎంత గొప్పగా రాసుకుంటారు. సో మయూఖాని అండ్ ఈ బ్యాచ్కి ఇరవై ఐదో బ్యాచ్లోకి వెళ్తూ ఉంటే నేను మెహరన్నేని చాలా ఫ్యామిలీ పర్సన్ లాగా పిలుచుకున్నాను. నేను నాకు చాలా ఇష్టం, బేసిక్గా చాలా మందికి ఇష్టం తను. ఇంకో రకమైన ఇష్టం ఏంటంటే మా తను చిరంజీవి గారికి తమ్ముడి వరుస అయినా మా ఇద్దరు ఇంకో గట్టి పోటీ ఉంది. కౌంటర్లో చెయ్యి పెట్టి టికెట్ తీసుకొని చెమట్లు కక్కుతూ బ్యాటరీ లైట్లో వెళ్ళి సీట్లో కూర్చుని చిరంజీవి గారి మెగాస్టార్ చిరంజీవి అని పోటీ పెడితే ఎవరు గట్టిగా అరుస్తారో తెలియనంత దగ్గర సంబంధం ఉంది మాకు. ఎందుకంటే అంత పెద్ద ఫ్యాన్, అన్నయ్య కంటే ముందు ఒక అభిమానిగా పెద్ద పెద్ద అభిమాని, ఆ తర్వాత తమ్ముడు. అసలు నేను సెట్లో చూసేవాడిని, డైరెక్టర్గా షార్ట్ చెప్పడం అన్నది ఆల్రెడీ ఆలోచించుకుని కెమెరామెన్కి చెప్పుంటాడు, కానీ అనే అనే వస్తున్నాడు అనే డ్రెస్సులో అదిరిపోయాడు కదా, ఇలా ముచ్చట పడుతూ ఉంటాడు. అలా అన్నయ్యనే కాదు, ఎవరి హీరో తను చేసిన అన్ని సినిమాల హీరోలు చాలా డిఫరెంట్గా కనపడ్డారు, చాలా డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటారు, డిఫరెంట్ మూమెంట్స్లో చూపించడానికి ప్రయత్నం చేశాడు, స్టైలిష్గా చేశాడు, లావిష్గా చేశాడు, రిచ్గా చేశాడు. తను ఏ సినిమా చేసినా కూడా. తను విజయవాడ విజయవాడ నుంచి ఒక స్నూకర్ గేమ్లో తను చాలా స్నూకర్స్ అనే ఒక పెద్ద బిజినెస్, అది అసలు స్నూకర్ అని తెలియనప్పుడు, ట్విన్ ఆంధ్రప్రదేశ్కి తెలియ తెలంగాణకి స్నూకర్స్ అని తెలియనప్పుడే ఒక నాలుగు వందల బోర్డ్స్ ని పరిచయం చేశాడు. ఆ ఫోకస్ డైరెక్టర్ అయ్యేదాకా కూడా అదే ఫోకస్ లో ఉన్నాడు. ఆ తర్వాత కన్నడ సినిమాకి వెళ్ళి పెద్ద హిట్ వచ్చాడు, హిట్ ఇచ్చాడు. సెట్లో వెరీ ఫ్రెండ్లీ అప్రోచ్, అందరితో బాగుంటాడు. తన దగ్గర ఉన్న ఒక ఇంకొక గొప్ప లక్షణాలు ఏంటంటే రెండు మూడు లక్షణాలు ఉన్నాయి. ఎవరికి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని ఓన్ చేసేసుకొని ఆ సమస్యకి ఫాలో అప్ అయి అది అయిపోయేదాకా తను నిద్రపోడు. అలాగే ఇంకో గొప్ప లక్షణం చూసా, చాలా మంది డైరెక్టర్ల దగ్గర లేని లక్షణం, అసిస్టెంట్ డైరెక్టర్లకి చిన్న చిన్న షాట్లు అప్పగిస్తాడు. ఇప్పుడు ఏదో ట్రాఫిక్, మార్కెట్, కొన్ని ఇన్సర్ట్స్ అంటారు వాటిని, మాంటేజెస్ అంటారు. ఆ షాట్లు అసిస్టెంట్ డైరెక్టర్లకి ఇస్తాడు, ఇది మీరు చేయండి. అది ఎంత కిక్ ఉంటుంది అసిస్టెంట్ డైరెక్టర్లకి, సార్ చెప్పాడు బాగా చేయడం, ప్లస్ వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, వాళ్ళకు భయం పోతుంది, ఊరికే తన దగ్గర పని చేయడం కాదు. అలా ఎంకరేజ్ చేయడం చూశాను. అలాగే సిసిసిది నేను ఒక మాట చెప్పి తన ఏంటని చెప్తాను. సిసిసి అప్పుడు నేను ఒకటి రాశాను. ఇప్పుడు మన చిరంజీవి గారు సిసిసి అని ఒకటి మన కరోనా టైంలో స్టార్ట్ చేశారు కదా, చిరంజీవి చారిటబుల్ అది అని కరోనా, ఇది కరోనా క్రైసిస్ చారిటీ. సినిమా వాళ్ళం ఎక్కడెక్కడో పుట్టాం, మరెక్కడో పెరిగాం, సినీ వట వృక్ష ఛాయన ఒక్క గూటి పక్షులం, కళామ తల్లి బిడ్డనం, సూర్యుడినే నిద్రలేపి పరుగెత్తే పరుగులం, ప్రకృతినే ప్రశ్నిస్తూ పనిచేసే కార్మికులం, ఊహలకే ప్రాణమిచ్చు చిత్రేంద్ర జాలికులం, విషాదాల భరిస్తూ వినోదాలను అందించే సృజనాత్మక జీవాలు. రెక్కాడితే డొక్కాడని జీవితాలు, దినబత్తెపు కార్మికులు, ఇల్లు గడిచే దారి కోసం ఇంట్లోంచే వెతుకులాట, నాలుగు మెతుకుల కోసం నాలుగు గోడలకేసి చూపులు, ఎవరి బ్రతుకు పోరు వారిది, ఎవరిని అడగలేని చావిది. ఏమయ్యా బియ్యం నిండుకున్నాయి, అమ్మా పచ్చడదమ్మా, పప్పు లేదా, డార్లింగ్ మెస్సులు కూడా లేవు, ఏం చేద్దాం రా, సరుకులు మొత్తం అయిపోయాయి, ఏం వండాలి, ఏం పెట్టాలి. సినిమా వాళ్ళ పరిస్థితి కరోనా టైంలో ఇది. ప్రతి ఇంట ఇదే మాట, ప్రతి నోట ఇదే బాధ. ఏ నొప్పైనా భరించొచ్చు, డొక్క నొప్పి భరించడం చాలా కష్టం. దేవుడా దిక్కెవ్వరు, దిక్కెవ్వరు దేవుడా, ఆకలి ఆకలి, ఆ ఆకలి మంటలు విన్నదో హృదయం, ఆ నడుములు విరిగిన బ్రతుకుల కన్నదో మానవతా నిలయం. బుక్కడి మెతుకులు నోచుకోనిది మనవాళ్లే, ఆశలుడికి పడి ఉన్నది తన మనుషులే. తాను తినే ముద్ద గొంతుకు అడ్డం పడింది, మనసు కన్నీళ్ల పర్యంతమైంది. ఆవేదన, ఆలోచన, వరద బీభత్సాలకి, ఉప్పెన కరువులకి, యుద్ధ విధ్వంసాలకి మనమేగా ముందున్నది. మరి మన కోసం ఎవ్వరు, మన కోసం ఎవ్వరు. మొక్కవోని సంకల్పంతో ముక్కంటిలా కదిలాడు, రక్తం పంచుకున్న ఆదర్శమది, కంటి చూపై నిలిచిన ప్రభావతం ప్రభాతం అది. అన్న ఇచ్చిన పిలుపుకు తామంటూ ఆకలి తీర్చే బాటలో అన్నదాత అయ్యాడు. వెండితెర వేల్పులందరూ గుండె పొరల ఇలవేల్పురయ్యారు. రమేష్ సురేషులు అంటే మెహర్ రమేష్ అన్న, సురేష్ గారు, భరద్వాజ కళ్యాణులు, దాము శంకర్ బెనర్జీలు సత్సంకల్ప సారథులయ్యారు. వేల వేల కుటుంబాల గడప గడప తిరిగి బియ్యం, పప్పు, నూనెల దినుసులు అందించారు. ఈ ఒక్క విషయంలో మాత్రం అన్నయ్యకు పాదాభివందనం. అది ఎంతో ఆత్మ, ఎంతో వ్యక్తిత్వం, మనస్సు, ఒక వైశాల్యమైన మనస్సు ఉంటే తప్ప ఆ మొత్తం ఆ ఆ మూడు నెలలు అసలు రోడ్డు మీదే ఉన్నాడు. ఆల్మోస్ట్ అందరికీ గ్రాసరస్ అందించే దిశగా మొత్తం ప్రతి గడప గడపకి సినిమా వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్య చెప్పిన ఒక మాట కోసం మొత్తం కరోనా టైంలో సినిమా వాళ్ళందరినీ ఆదుకున్న వాళ్ళలో తను మొదటగా ఉన్నాడు. అంత గొప్ప మనిషి. అలాగే పోస్ట్ ప్రొడక్షన్ టైంలో ఒంట్లో బాగాలేక ఐసీయూలో జాయిన్ అయితే ఇది మనందరం నేర్చుకోవాల్సింది.
సెకండ్ డే మళ్ళీ వర్క్లో ఉన్నాడు. అది మెహర్ రమేష్ అన్న. నేను అందుకని పిలుచుకున్నాను. అలాగే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అన్న, రియల్లీ పద్మ మీద ఒట్టు. టూ థౌజండ్ థర్టీన్లో నాకు సినిమాలు లేవు. ఉదయం ఏడు గంటలకు ఒక ఫోన్ వచ్చింది, తమ్ముడు మెహర్ అనే అనే షాడో సినిమా చేస్తున్నాం, నువ్వు అందులో మంచి రోల్ చేస్తున్నావు, thank you so much అన్న. నాకు నా నా వాయిస్ షివర్ అవుతుంది ఆ టైంలో, ఎందుకంటే సినిమా లేదు అప్పుడు. ఆ వెంటనే తమ్ముడు నేను చేసే ప్రతి సినిమాలో ఉంటావు అన్నాడు. అది చాలు కదా యాక్టర్కి. అలా న్యూ కమర్స్ కానీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ యాక్టర్లు కానీ వేషాలు ఇస్తారు. అలాగే ఇంకొక పెయిన్ఫుల్ ఏంటంటే Padma two thousand twenty one సెప్టెంబర్లో తను మిస్ అయింది. ఒంటరిగా ఉన్నాను, సినిమాలకి వెళ్ళేంత శారీరకంగా మానసికంగా సిద్ధంగా లేను. కరెక్ట్గా ఆ టైంలో మెహర్ రమేష్ నుంచి ఫోన్, గాడ్ ప్రామిస్, నేచర్ మీద ప్రామిస్. అంటే నాకు ఇలాంటి రెండు ఫోన్ నా లైఫ్లో ఇంకెక్కడి నుంచి రాలే, including my so called so ఎంతో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు ఇండస్ట్రీలో. ఒకసారి ఆఫీస్కి రాను, ఆఫీస్కి వెళ్ళా, సరదా కథ చెప్పాడు, ఒక కథ చెప్పారు అన్నయ్య, దానికి సంబంధించి ఏదైనా తెలంగాణ అది ఇదైనా అయిపోయింది. ఈ సినిమాలో నువ్వు క్యారెక్టర్ చేస్తావు అంటే ఆ పెయిన్లో ఫస్ట్ టైం కెమెరా ముందు, అంటే పద్దు మిస్ అయిన తర్వాత మళ్ళీ కెమెరా ఫేస్ చేసింది కూడా మళ్ళీ అన్నయ్య సినిమాలో. అలా నాకు చాలా దగ్గరే. ప్లస్ మన పిల్లలు వెంకీ వీళ్ళందరూ క్లైమాక్స్లో, భోళాశంకర్ క్లైమాక్స్లో యాక్ట్ చేశారు. సో అదొక తృప్తి. అశోక్, రాజా అశోక్ కదా, రాజా అశోక్, వెంకీ వీళ్ళందరూ. సో మనకు అలా చాలా దగ్గరగా బట్టి అన్నయ్యని పిలుచుకున్నాను. Love you so much. అంటే నాకు మయూకాకి బాగా రైట్ హ్యాండ్ సుజిత్. సుజిత్ నువ్వు చాలా హెల్ప్ఫుల్గా ఉంటావు, చాలా very knowledgeable, very emotional. Telugu బాగా మాట్లాడతాడు, కానీ తెలుగు తను కావాలని ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడాడంటే అన్నయ్య కోసం చెప్తాను, వర్క్షాప్స్ చేసేవాడు. సో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వస్తారు, రకరకాల లాంగ్వేజెస్ వాళ్ళు. సో ఒక్క తెలుగు అంటే కుదరదు అని ఇది, బట్ ఇక్కడ తెలుగు వాయించి పడేస్తారు. తెలుగు మాత్రమే మాట్లాడే అనుభవం ఆల్రెడీ పూర్వ విద్యార్థులకు ఐడియా ఉంది. తెలుగు మాత్రమే మాట్లాడాలి వీలైనంత వరకు. ఎవరి మట్టి గౌరవం, నాకు అమలాపురం అంటే చాలా ఇష్టం, కరీంనగర్ అన్నా ఇష్టం, కానీ వీలైనంత వరకు మన ప్రాంతాల భాషలు మాట్లాడకూడదు. ఎందుకంటే రేపు పొద్దున పుస్తక భాష, సినిమా అన్నది పుస్తక భాష. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అదే మాట్లాడాలి కాబట్టి మన భాష మనకు ఉండని, ఊరెళ్తే మాట్లాడాలి, కానీ వీలైనంత వరకు తగ్గించాలి. పుస్తకాలు బాగా చదవాలి. Love you all, thank you.